నమస్తే, welcome to RP7 TV news. Alluri Sitaramaraju జిల్లా కొయ్యూరు మండల కేంద్రంలో జనసేన పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఉమ్మడి విశాఖ జిల్లా రూరల్ కార్యదర్శి ఉల్లి సీతారాం, మండల నాయకులు గూడెం లక్ష్మణ్, సాగిన బజ్జు బాబు మాట్లాడుతూ జనసేన పార్టీలో కష్టపడి పనిచేస్తే పదవులు వాటి అంతటా అవే వస్తాయని వారు అన్నారు. ముందుగా జనసేన పార్టీకి కార్యకర్తలు భయం వేడనాడి ప్రజా సమస్యలపై పోరాడాలని వారు సూచించారు.
ఖచ్చితంగా సేకరించగలుగుతాం. లేదు వాడు రాడు అంటే కొన్ని కొన్ని ఏరియాలు మేము వెళ్ళాము. ఎందుకంటే 33 పంచాయతీల్లో మన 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 మండలంలోనే కొన్ని ఏరియాలు చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి.
నీకు పెట్టేసాను,
వెళ్తే కనీసం ఒక పవన్ కళ్యాణ్ వీరాభిమాని అయి ఉండి పీక కోసుకునే వ్యక్తి కూడా ఈ రోజు ఆ ఏరియాకి వెళ్ళి ఎవరెవరో నలుగురిని వేస్తారు, నలుగురిని కూర్చోబెట్టరా మాట్లాడదామంటే కూర్చోబెట్టలేని పరిస్థితులు ఉన్నాయి.
నీకు పెట్టేశాను.
ఎందుకు కూర్చోబెట్టలేకపోతున్నావురా అంటే ఆడు వైసీపీ ఆడు చూస్తే వేరే కోణం ఉంటుంది, వీడు చూస్తే ఇంకోలా ఉంటుంది, ఆడు చూస్తే ఇంకోలా అని చెప్తున్నారు. అసలు ఈ రీజన్సే కాదు, ఎందుకు ఆ విధమైన భయ ఆందోళనకు మనం గురి కావాలి రియల్గా? అంటే మనలో అవగాహన లోపం ఉండడం వల్ల ఇలాంటి కార్యక్రమాలన్నీ మనం బలహీనతకి డిలేకి మనం లోన్ అవుతూ ఉన్నాం. ఎందుకంటే అది కాన్సెప్టే కాదు కదా. ఇప్పుడు ఒక పింఛన్ తీసేయాలంటే ఆడ ఒకటి తీసేయడానికి, ఒక సర్పంచ్ తీసేయడానికి అవుతుందా? ఒక ఎంపీటీసీ తీసేయడానికి అవుతుందా? ఒక ఎంపీడీ తీసేయడానికి అవుతుందా? ఒక పెన్షన్ తీయాలంటే ఆ బలమైన కారణం చూపిస్తే కానీ తీయడం కావదు. మరి ఇలాంటి సిచ్యువేషన్స్ ఉండి ఓ పింఛన్కి మా ఇంటికాడ పింఛన్దారుడు ఉన్నాడని భయపడు, లేకపోతే మా ఇంటికాడ చేయూతున్నది అమ్మో తీసేస్తాడని భయపడు, ఈ రకమైన భయాందోళన గురి చేస్తే దానికి మనం చాలా చాకచక్యంగా, ఎందుకంటే జనసేన అనేది పవన్ కళ్యాణ్ అనేది ఒక సిద్ధాంతమే కాదు, భయాన్ని వీడనాడే ముందుకు నడపాల్సిన సిద్ధాంతాలు కలిగినటువంటి పార్టీ. అందులో ఉన్నటువంటి వాళ్ళందరూ బలమైన వాళ్ళనే నమ్ముతున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు డెఫినెట్లీ మనం అంతా బలవంతులు మనం ముందు మనకు మనం నమ్మాలి. నమ్మిన తర్వాత ఖచ్చితంగా మన గ్రామ స్థాయిలో ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నామో, ఎవరైతే పవన్ కళ్యాణ్ అభిమానులు ఉన్నారో, కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరినీ మనం డేటా సేకరించే విధంగా మనం ముందుకు ప్రయత్నం చేయాలి. దయచేసి ఎవ్వరూ దీన్ని ఈజీగా తీసుకోవద్దు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది best golden opportunity in your life. ఖచ్చితంగా ఇది తీసుకోండి. తీసుకొని పని చేస్తే డెఫినెట్లీ మనకి ఇప్పుడు చెప్పారు చాలా చాలా రకాల పదవులు ఉన్నాయి మన పంచాయతీలో, కోశాధికారులు అని ఇప్పుడు చెప్పారు సార్ చెప్పారు. ఇవన్నిట్లో ఏదో పదవి మీకు డెఫినెట్లీ వస్తుంది. అలాగే నామినేటెడ్ పదవులు కూడా రెడీగా ఉన్నాయి, అవి కూడా మనకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనం అధికారికంగా నాయకత్వ లక్షణాలతో మనం ముందుకెళ్ళగలిగితే ఇంకొకటి రావడానికి అవకాశం ఉండదు. ఖచ్చితంగా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడున్న ఎన్ని పార్టీల్లోనైనా మనం జెండా పట్టుకొని వెళ్ళాలి తప్పితే నాయకులుగా ఎదగలేము. అదొకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం ఇంకా మన తల్లిదండ్రుల జెండా పట్టుకుని పోయి, మన మామయ్యల జెండా పట్టుకుని, మన తాతయ్యల జెండా పట్టుకుని, మనము జెండా పట్టుకుని పోయే రోజులు దయచేసి వద్దు. మనం కూడా ఆహ్లాదకరంగా అందరూ ఎదిగే విధంగా మనకి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పార్టీలో అందరికీ సమన్యాయం చేసే విధంగా మనకు అవకాశాలు ఇచ్చారు కాబట్టి డెఫినెట్లీ దీన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఈజీగా డేటాని కలెక్ట్ చేసే అవకాశం ఉన్నది. కాబట్టి దయచేసి సాకులు చెప్పకుండా మరి బలంగా కృషితో మనం అందరం ముందుకెళ్ళి 2 రోజుల్లో డేటా కలెక్షన్ చేసుకొని ఖచ్చితంగా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం ఆడ ఆస్తులు తీసుకోవట్లేదు, అలాగే ఆడికి మనం బలోపేతం భయపెట్టి ఇచ్చే అవసరం లేదు. జస్ట్ డేటా, ఒరే ఇదిగో ఇలాగా రాజకీయపరమైన అంశాలు ఈ విధంగా ఉన్నాయి, ఆడొస్తే ఎలా ఉంటుంది, ఈడొస్తే ఎలా ఉంటుంది, ఈ వేరే చేయడం కోసం ఈ డేటా తీసుకుంటున్నాం అని అడగండి. ఎందుకు వారు ఆస్తులేం కాదు కదా. దయచేసి ఈ విషయంలో నెగ్లెక్ట్ చేయొద్దు, మనం అందరం సహకరిద్దాం. ఒకవేళ గంగులయ్య గారికి సీట్ ఇస్తే ఖచ్చితంగా మరి ఏదైతే ఎలిమెంట్స్ ఉందో ఆ రకంగా మనకి సీటు కానీ ఖచ్చితంగా వచ్చినట్లయితే మన అందరికి మంచి ఆపర్చునిటీ ఉంటుందని ఈ సభాముఖంగా మరి మీకు తెలియజేస్తూ మరి సెలవు తీసుకుంటున్నాను. జై జన.
అందరికీ నమస్కారం. నా పేరు ఉల్లి సీతారాం, వడిగుంట గ్రామం, విశాఖ జిల్లా రూరల్ కార్యదర్శిగా నాకు నిర్మించడం జరిగింది.
ఇవాళ బిర్యానీ వదులుకోవట్లేదు, బిర్యానీ రైస్
ఎందుకు నాకు అలా నిర్మించారంటే, పార్టీకి వచ్చి నేను 5 నెలలు 6 నెలలు అవుతుంది, కానీ ఏ రోజు నిద్రపోకుండా పార్టీ కోసమే నిరంతరం కష్టపడి పనిచేసాం కాబట్టి పవన్ కళ్యాణ్ గారు గుర్తించి నాకు ఆ పదవి ఇచ్చారు.
2 రకాలు ఇచ్చారు, 2 రకాలు ఉన్నాయి. మీరు ఎందుకంటే ఆల్రెడీ ఇందాక రాలేదు, ఇప్పుడు వచ్చిన వాళ్ళు వస్తున్నారు. తమ్ముడు 2 దొరకాలి కదా అందరికి. ఇక్కడ భోజనం మన కళ్యాణ్ కూడా
అది మన ప్రజల కోసం, మన పార్టీ కోసం
మన హైదరాబాద్ సెంటర్లో సెంటర్
కష్టపడుతున్నాను కాబట్టి. అదేవిధంగా మీరందరూ కూడా నిరంతరం మనం పవన్ కళ్యాణ్ కోసం సీఎం చేసే వరకు నిద్రపోకుండా మనం కష్టపడాలని నా మనవి.
తీసుకో తీసుకోలేదు. లేదు, అయిపోద్ది అయిపోద్ది 15 నిమిషాలు.
ఈ ప్రభుత్వం చేసే అన్యాయాలు తట్టుకోలేక మనకు జరిగే అన్యాయాలు మీకు తెలుసు. అవన్నీ మనం మాట్లాడుకోవడం అనవసరం. మనం వచ్చే పని ఏంటో ఆ పని చూసుకుంటూ వెళ్ళిపోదాం. తర్వాత ఏదైనా మనం బహిరంగ సభల్లో అయినప్పుడు ఏదైనా ప్రసంగాలు చేసేసుకోవచ్చు. ఓకేనా? మీరు అందరూ అన్ని పంచాయతీల నుంచి వచ్చారనా? నాకు చాలా సంతోషంగా ఉంది. మీ పంచాయతీల నుంచి మీరు, మేము ఏదో జిల్లా నాయకులు అయిపోయామనేసి మేము పెద్దలం కాదు, నేను మీకన్నా చిన్నోండే అయినా సరే పార్టీకి నేను నిరంతరం కష్టపడుతున్నాను కాబట్టి అదేవిధంగా మీరు కూడా మన పార్టీకి బలంగా కష్టపడి పనిచేయండి, ఇష్టంగా పనిచేయండి.
నువ్వు తీసుకో, రెండు తీసుకోండి మీ ఇద్దరు కలిసి.
మీకు పంచాయతీ వారిగా ఎందుకు పిలిచామంటే మీకు ఒక బాధ్యత.
మీరు తీసుకోండి.
పవన్